ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయంలోని యాభై ఒకటవ శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. గత శ్లోకంలో భగవానుడు సమత్వ బుద్ధి గలవాడు పుణ్యపాపములన్నింటినీ ఈ జన్మలోనే తొలగించుకుంటాడని, కాబట్టి సమత్వ బుద్ధియుక్తమైనటువంటి నిష్కామ కర్మయోగము కొరకు ప్రయత్నించమని, కర్మల యందుల నేర్పరితనమే యోగమని చెప్పారు. ఇక ఈ శ్లోకంలో కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినిర్ముక్తాః పదం గచ్చంత్యం అనామయం. బుద్ధియుక్తాః సమత్వ బుద్ధితో కూడిన మనీషిణః వివేకవంతులు కర్మజం కర్మముల వలన కలిగినటువంటి ఫలం ఫలమును త్యక్త్వా విడిచి జన్మబంధ వినిర్ముక్తాః జన్మమనేటువంటి బంధం నుండి విడువబడిన వారలై అనామయం దుఃఖరహితమగు పదం స్థానమును గచ్చంతహి పొందుతున్నారు కదా. తాత్పర్యం అంటే సమత్వ బుద్ధితో కూడినటువంటి వివేకవంతులు కర్మములను అనుచుతున్నను వాని ఫలమును త్యజించి వచ్చి జనన మరణ రూపమనేటువంటి బంధము నుండి విడుదలను పొందిన వారై దుఃఖరహితమగు మోక్ష పదవిని పొందుతున్నారు. జై సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.